హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే nuvvula chikki. హెల్దీగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. రోజుకు ఒక పీస్ తింటే చాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. దానికోసమని నేనైతే ఒక కప్పు nuvvulu తీసుకున్నానండి. ఇలా nuvvulu ఒక కప్పు తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇలా nuvvulu వేసుకొని సిమ్లో పెట్టుకొని చక్కగా చిట్పట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరి మంచిగా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయి. ఈలోపు మనం నెయ్యి అప్లై చేసుకుందాం. ఒక ప్లేట్లో వేసుకొని చక్కగా మనం చిక్కీ కోసం ఇలా ప్లేట్లో నెయ్యి వేసుకొని అప్లై చేసుకొని రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. ఒక కప్పు nuvvulu తీసుకున్నాను కదా, ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లం కూడా నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. చూసారు కదా, ఈ nuvvulu అనేది చాలా సిమ్లో పెట్టి లైట్గా వేయించుతున్నాను. చిట్పట్లు ఆడినాయి, చక్కగా మంచి స్మెల్ వచ్చింది. ఇప్పుడైతే ప్లేట్లో వేసేసి ఇలాగా పక్కన పెట్టేద్దాము. బెల్లం పాకం పట్టుకోవడానికి కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఫస్ట్ నెయ్యి వేసి ఒక కప్పు బెల్లం వేసాను. ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాము. దీంట్లో ఒక 2-3 స్పూన్లు వాటర్ వేస్తానండి, చాలు. కొంచెమే, అదిగో కొంచెం 2-3 స్పూన్లు వేస్తేనే మొత్తం కూడా ఇలా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఎక్కువ వేసుకోవద్దు, పాకం రావడం అనేది లేట్ అవుతుంది. మళ్ళీ ఇలా కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకుంటూ మధ్య మధ్యలో మనం ఇలా వాటర్లో వేసుకొని చెక్ చేసుకుంటూ ఉంటే మనకి పాకం వచ్చింది లేనిది తెలిసిపోతుందండి. ఇది ఇంకా పాకం రాలేదు, సాగుతుంది. సెకండ్ టైం చెక్ చేశాను. చూడండి, ఇలాగ నీళ్ళల్లో వేసినప్పుడు మనం చల్లారిన తర్వాత చేతిలోకి తీసుకొని ఇలాగ తుంచినప్పుడు మనకి 2 పీసెస్ అయిపోవాలి, అప్పుడు మనకి పాకం వచ్చినట్టు. ఇప్పుడైతే nuvvulu వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా కలిపేసుకొని మనం ఏదైతే నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉందో ఆ ప్లేట్లో వేసేసుకుందాము. ఇదంతా కూడా స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇలా ఈ ప్లేట్లో మొత్తం కూడా వేసేసుకొని, వేడి వేడిగా ఉందండి, చాలా జాగ్రత్తగా ఇలా వేసుకొని చక్కగా అదే గరిటెతో మనం ఇదంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్ అంతా. లేట్ అయితే మళ్ళీ గడ్డగట్టేస్తుంది. ఇలా మొత్తం కూడా అప్లై చేసుకున్న తర్వాత మనం ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము ఇది అనేది పీసెస్ పీసెస్ లాగా మనము మార్క్స్ అనేది పెట్టుకోవాలి. లేకపోతే మొత్తం కూడా బ్రేక్ అయిపోతుంది, మనకి పీసెస్ లాగా రాకుండా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. ఈ చాక్తో ఇలాగ చక్కగా మనం పెట్టేసుకుంటే ఘాట్లు అనేది కరెక్ట్గా మనకి ముక్కలు అనేది మంచిగా వస్తాయి అన్నమాట, పీసెస్ చాలా కరెక్ట్గా. లేదంటే దానికి ఇష్టం వచ్చినట్టు అది విరుగుతుంది, మనకి చిక్కీల టైప్లో రాదనమాట. అది వెంటనే అది నేను అప్లై చేశాను ప్లేట్లో, చక్కగా వెంటనే చూసారు కదా ఎంత డ్రై అయిపోయిందో. కొంచెం లేట్ అయినా కానీ మనకి అక్కడే మొత్తం కూడా గడ్డ కట్టేస్తుంది. ఇదైతే పూర్తిగా చల్లారిందండి. నేను పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేశాను. చల్లారిన తర్వాత చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. దీన్ని ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు.